గా పంపత్తంది బిందెలు పట్టి ఇంట్లో పెట్టి రాదు. అగో ఇనబడతలేదా? అన్ని నాలుగు ముచ్చేషాలు ఎత్తవేంది?
ఆ నీళ్లు పట్టి పెడతా తియ్యి.
అబ్బా ఎంత మంచోడో, జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని ఆ దేవుణ్ణి కోరుకుంటా.
హలో, పోలీస్ స్టేషనా?
చెప్పండి.
సార్, నా భార్య ప్రతిరోజు జన్మ జన్మలకు నువ్వే నా భర్తగా రావాలని నన్ను బాగా భయభ్రాంతుని చేస్తాంది సార్. భాగ్య, నిన్న నీకు తెచ్చిన చెప్పులు మంచిగున్నాయానే?
ఏచి గంత ధర తక్కువ తెచ్చినా నాకు అస్సలే నచ్చలే.
అగ్గో ఎవ్వైతేందే కాళ్ళకు.
పక్క పొంటామే వెయ్యి రూపాయలు పెట్టి తెచ్చుకున్నది, నాకు గింత ధర తక్కువే తెత్తవా?
నీ అవ్వ చిత్రం పాడుగాను, వెయ్యి రూపాయల చెప్పులేమో కాళ్ళకు, మూడు రూపాయల బొట్టేమో నుదుటికి. నీ అవ్వ ఎవ్వైతేందే నీ అసొంటి దాన్ని అయితే నేను ఎక్కడ చూడలేదే.
నా సొంటి పెళ్ళాం నీకు ప్రపంచంలో ఎక్కడ ఇంట్లోనే దొరకనే దొరకది.
ఒకవేళ నేను ఎంకలాడవలసి వస్తే ఏరి కోరి నీలాంటి దాన్ని నేను ఎందుకు ఎంకలాడతా చెప్పు.
నీకు అసలు ఈ తాళి విలువ తెలుసా?
నాకు ఈ తాళి విలువ తెలుసు కాబట్టే మిమ్మల్ని భరిస్తున్నాను. లేకపోతే I P C four ninety eight A, three fifty four, three fifty four A, five nought nine ఈ సెక్షన్లన్నీ పెట్టి మిమ్మల్ని బొక్కలో వేయించేద్దును.
ఓ నీ వాన సల్లగుండా పొట్టు పొట్టు కొడుతాందే, చలి పెడుతాంది. ఇక పేలాలు గిట్ల ఏం సార్ అదే.
లేని పోని బుద్ధులు పుడతాయి, పేలలు లేవు పల్లీలు లేవు.
అరే ఉన్నట్టుండేంది నీ గొంతు అంత మంచిగా వచ్చింది.
అబ్బా నిజమా? ఒక పాట పాడన్నా?
ఏ ఒక పాట పాడే అంత మంచిగా కాదే.
పల్లి ఏం పల్లి
ట్రైన్లల్లో అమ్ముకునే అంత మంచిగా వచ్చిందే.
ఎటు పోతున్నావు?
ఇప్పటి నుంచి ఈ నాలుగు నెలలు మా నెలలే. ఎటు పోతానమని అడిగిందనుకో అడ్డంగా కూ బారు పోతానా బీరు కొట్టేత్తా.
అబ్బో బాగానే ధైర్యం వచ్చింది. ఎట్లా మీ నాలుగు నెలలు?
సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ అన్ని బార్లే, అన్ని బీర్లే.
మరి మాకు విముక్తి ఎప్పుడు?
December thirty first night last.
సరే సరే, జనవరి ఫస్ట్ రోజు ఉంటది నా సామి రంగా. కూ. ఏంది మనిషి ఎటు ఓ తాటే ముచ్చటకు మూతి దాపుతాడు. ఏమైంది నువ్వు పోయిన పని?
వాడకట్టోళ్ళతో అందరితో లొల్లేనే. అబ్బో నీ పెళ్ళం నిలబడ్డ కాడ నీళ్ళు చల్లుతుంది కాదు అంటారు, రానంటే రానంటారే వాయనానికి.
ఓ రాకుంటే రాకపోతే అల్లురు రాకుంటే ఆమె సాన్నే ఉంటది అట్నా? నాకు దోచినట్టు నేను చేసుకుంటా, మాకు కాలిటి దాపు.
ఆగో ఇదేందే చిత్రం, నాకు రాయబడుతుంది పసుపు.
వాయినానికి ఎవరు రాకపోతే ఏం చెయ్యాలి? నాకు నువ్వు, నీకు నేను.
భాగ్య, గీ కుట్లేసిన కాడ ఒకసారి ఫోటో తీసి నాకు చూపెట్టే.
ఆ ఏంది? ఇగో చూడు.
ఆపరేషన్కేమో లక్ష లక్షల బిల్లేసిండు, కుట్లు మాత్రం మామూలు దారంతో వేసిండు. ఏందే ఎంబ్రాయిడింగ్ ఇట్లా చేస్తాడు అనుకున్నానే భాగ్య. అయ్యో నాదా నా ప్రాణనాదా,
ఒసే, నేను ఇంకో పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానే.
ఎందుకో?
ఒక మగాడి విజయానికట్లా ఒక ఆడది ఉంటుంది అంటారు. నా వెనకాల నువ్వు ఉన్నా కూడా నాకు పెద్దగా సక్సెస్ వచ్చినట్టు అనిపించలేదే, అందుకు.
ఆగో, ఏంది గీ అర్ధరాత్రి లేచేమో దయ్యం లెక్క కూర్చోనో మిట్ట మిట్ట చూస్తున్నావు?
నువ్వే కాదే, ఎవ్వలైతే వెనక సీరలు ఎత్తారో పక్క బట్టలని మడత పెట్టాలని, అందుకోసం ముందుగా లేచి కూసున్నా.
ఏంటి, ఓ మంచి పాట పాడండి.
ఇల్లు ఉడిచిన తర్వాత అంట్లు తోవాలి, నాకు పాట పాడే మూడు లేదు.
నాకుందే, పాడండి.
తక్కులాగి తన్నింది, తుక్కు లేచిపోయింది, తిక్క తీరిపోతుంది, ఎందుకిలా నా కర్మ కాలిపోయింది, ఎందుకిలా నా కర్మ కాలిపోయింది.